నమస్కారం ప్రజలారా. ఈ అవినీతి పత్రిక అంటే తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని వేల కోట్లు లక్షల కోట్లు లూటీ చేసి సాక్షి అవినీతి పత్రిక అవినీతి ఛానల్ పెట్టుకొని ఉన్నాడు కాబట్టి ఆయనకు ఏ వార్తలు అయితే నచ్చుతాయో అయ్యే రాసుకుంటాడు. కాబట్టి ఇప్పుడు ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రభుత్వ సలహాదారుడు అనేటువంటి వ్యక్తి ఒక బ్రోకరు చంద్రబాబు నాయుడు గారిని ఏందో మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడినాడు ఏందనేది మనం ఒకసారి చిన్న విశ్లేషణ అయితే చేద్దాం ప్రజలారా. దయచేసి వీడియోని అయితే పూర్తిగా చూడండి. జగన్కు సవాలు విసిరే అర్హత నీకెక్కడిది అని చెప్పి ప్రభుత్వ సలహాదారుడు అయితే మాట్లాడుతున్నాడు. సరే, ఏమి సలహాలు, వీడి మెహర్బానీ ఏంది, వీడి కథ ఏందనేది మనం ఒకసారి చూస్తే చంద్రబాబును నిలదీసిన వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి అంటే సలహాదారుడు, ప్రభుత్వ ఇది ప్రధాన కార్యదర్శి కూడా అంటేనా సరే. అంటే నీ బతుకేంది, నువ్వు ఎక్కడి నుంచి ప్రారంభమైనావు, అసలు నువ్వు ఎవడవే, నువ్వు ఒక బ్రోకర్గా పనిచేసుకుంటా ఉన్నావు, సాక్షి రిపోర్టర్గా ఉన్నావు, సాక్షి ఛానల్లో ఉన్నావు, ఈనాడులో పనిచేసినావు, నువ్వు తల్లి పాలు తాగి తల్లి రొమ్మును గుద్దే రకంరా నువ్వు అని ఈరోజు మీకు తెలియజేస్తున్నా ప్రజలారా. ఇకపోతే చంద్రబాబుతో చర్చకు మేము సిద్ధం, మీ వా మా వాళ్ళు వస్తారంటే నువ్వేరా, ఏమే నువ్వేరా, ఏమి నువ్వంత మొగోడువే? చంద్రబాబు నాయుడు గారు అవసరం లేదురా, సామాన్యుడు చాలు, సామాన్య ప్రజలు చాలు నీకు. ఈ నువ్వు అడిగేది ఏంది, మీరు ఏమి చేసినారు, మీరు ఏం అభివృద్ధి చేసినారు అనేది కళ్ళ కట్టినట్టు తెలుస్తా ఉన్నది. కాబట్టి ఒక సామాన్యుడైనా సరే మిమ్మల్ని చొక్కా పట్టుకొని నిలదీస్తాడు. మీరు సామాన్యుడు అడిగే ప్రశ్నలు కూడా జవాబు చెప్పలేరని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా చూస్తే ఎల్లో పత్రికలను అడ్డం పెట్టుకుని గ్లోబల్ ప్రచారం చేస్తూ వాటిపై చర్చకు రమ్మంటే ఎలా అని చెప్పి ఇంకొక మాట చెప్పినాడు. ఎల్లో గ్లోబల్ ప్రచారం చేస్తాంది ఎవరు? గ్లోబల్ ప్రచారం చేస్తాంది ఎవరు? బఫూన్ గ్లోబల్ ప్రచారం చేస్తుంది వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ. మీరు ఇన్ఫ్లుయెన్సర్లు పెట్టుకొని మీరు ఏ విధంగా వాళ్ళు ఎక్కడో ఉన్నా అక్కడ జరిగేటువంటి రాష్ట్రంలో జరిగేటువంటి మన రాష్ట్రంలో జరిగేటువంటి పనులు కానీ ఏమీ తెలియకపోయినా కూడా మీరు గ్లోబల్ ప్రచారం చేసుకుంటారు. గ్లోబల్ ప్రచారం ఎవరిది? జగన్మోహన్ రెడ్డిది గ్లోబల్ ప్రచారం. సాక్షి పేపర్ కాదు ఇదే, జగన్మోహన్ రెడ్డిది కాదు ఇదే. ఏమి చేయకపోగా ఏదో చేసినామని చెప్పి ప్రజలను నమ్మించి ఒక అవకాశం ఒక అవకాశం అని చెప్పినారు. మీరైతే అధికారంలోకైతే వచ్చినారు. ఈసారి ప్రజలందరూ కూడా మిమ్మల్ని గద్దె దించడానికి రెడీగా ఉండాలని హెచ్చరిస్తూ ఉన్నాడు ఈ సీమరాజన్ కూడా ఇంకోసారి తెలియజేస్తున్నా. జగన్ ఇచ్చే హామీలన్నీ నెరవేర్చాం. ఏమి నెరవేర్చినారా? పోలవరం కట్టినారా? ప్రత్యేక హోదా తెచ్చినారా? అమరావతి ఎట్టపోయింది? మూడు రాజధానులు అన్నారు ఎట్టపోయింది? మద్యపాన నిషేధం ఎట్టపోయింది? మెగా డిఎస్సి ఎట్టపోయింది? ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఎట్టపోయింది? ఇట్లా చెప్పాలంటే మీ మేనిఫెస్టో తీసి చదవాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా చూస్తే చంద్రబాబు పాలన అంతా వంచనతోనే సాగింది. మీ పాలన ఒక బఫూన్ పాలన. మీ పాలనలో రాష్ట్ర ప్రజానికం అంతా కూడా ఇసిగెత్తిపోయి ఉన్నారు. ఏ ఒక్కడైనా సరే ప్రశాంతంగా బతుకుతా ఉన్నారా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాతని ఈ సందర్భంగా నేను చెప్తున్నా. సత్తా ఉంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఏమి చేశారో చెప్పాలి. బ్రహ్మాండంగా రాష్ట్ర ప్రజానికానికి తెలుసు ఏమి చేసినారు, ఏ విధంగా అభివృద్ధి చేసినారు, ఏ విధంగా కంపెనీలు తెచ్చినారు, ఏ విధంగా ఉద్యోగులు ఇచ్చినారు. ఇదే కంటిన్యూ. అసలు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధానిలో గడ్డి మొలిచింది తప్ప, చెట్లు మొలిచినాయి తప్ప మీరు ఒక ఇటుక పెట్టిన పాపాన్ని పోయినారా అని అడుగుతా ఉండా. ఆయనది చెత్త పాలన అని ఆయనే దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ అన్నారు. ఎవడు నీ అమ్మ మొగుడు చెప్పినాడా? ఎవడు చెప్పాడా? ఎవడు చెప్పినా? ఈ అవులే మాటలు, ఇట్లాంటి రెచ్చగొట్టే మాటలు కాదు. జనసేన కార్యకర్తల్ని ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇదే వాలంటీర్ వ్యవస్థ గొప్పదని మేము గర్వంగా చెప్పుకుంటాం. మీ కార్యకర్తలు కదా వాలంటీర్ వ్యవస్థ, మీరు మీ కార్యకర్తలే. మా సర్పంచ్ చెప్పినాడు, మా ఎంపీటీసీ, మా వాడు, వాడు ఎమ్మెల్యే చెప్పినాడు, ఈ లింగాన్ని చెప్పినాడు, ఆ ఎల్లయ్య పుల్లయ్య చెప్పినాడు అని చెప్పి మీరు ఎవరికైతే చెప్తారో మేము వాళ్ళకే ఇచ్చినాం కదా, వాళ్ళు మన కార్యకర్తలే కదా అని అంబటి రాంబాబు గాడే కూర్చున్నాడు. ఇంక నువ్వేంది ఇక్కడ పెద్ద గొప్పలు చెప్పేది బొక్క చెప్పుంగా. జన్మభూమి కమిటీలు అత్యుత్తమం అని చంద్రబాబు చెప్పగలరా? చెప్పగలం. జన్మభూమి కమిటీ ఏ విధంగా పనిచేసింది, ఏ విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం జన్మభూమి కార్యక్రమాలు ఏ విధంగా చేసినారు గతంలో అనేది అందరికీ తెలుసు. ఇకపోతే ఈ సజ్జలు అనేటువంటి ఒక బఫూన్ గాడు వీడికి ప్రభుత్వ సలహాదారుడు అని ఒక ఇది పెట్టుకొని నెలకు ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు జీతం తీసుకుంటా ఇంకా ఈ విధంగా కూడా మాట్లాడుకుంటా ఉంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రమ్మని చెప్పి ఏ రోజైనా సరే ఏ రోజైనా సరే ఈ రోజు నేను సవాల్ చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి నేను అధికారంలోకి వచ్చినాక నేను ఈ విధంగా అభివృద్ధి పనులు చేసినాను, ఈ విధంగా నేను కంపెనీలు తెచ్చినాను, ఈ విధంగా రాజధానిలో పనులు చేసినాను, రాష్ట్ర ప్రయోజనానికి నేను ఈ విధంగా చేసినానని ఏనాడైనా సరే రాష్ట్ర ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశాడా? పోనీ ఈడొక లింగడు వస్తాడు. సో ఇకనైనా సరే రాష్ట్ర ప్రజలారా మేలుకోండి. మన ఆంధ్ర రాష్ట్రం ఇప్పటికే పది సంవత్సరాలు వెనకబడిపోయి ఉన్నాము. మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి నుంచి గద్దె దించుకొని మనం రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకోబోదామని తెలియజేసుకుంటూ నమస్కారం.